కేంద్ర ప్రభుత్వం జరిపించబోయే జనాభా లెక్కల్లో జనగణన కార్యక్రమంలో కులగణన చేయాలని నిర్ణయించడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతిస్తున్నాం. ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయాన్ని స్వాగతించారు. మన దేశంలో ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనగణన అంటే జనాభా లెక్కల్ని చేసేటువంటి ఒక ప్రక్రియ ఆర్టికల్ 246 నిబంధన 69 ప్రకారంగా 69వ అంశంలో రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి ఆర్టికల్ 246 69వ అంశంలో కేంద్ర ప్రభుత్వమే జనాభా లెక్కలు చేయాలనేటువంటిది ఉంది. కులగణన ఎప్పుడు ప్రారంభమైంది? 1872లో. 1881లో క్రమబద్ధీకరింపబడినటువంటి జనాభా లెక్కలు 1891, 1901, 1911, 1921, 1931. 1931కి చివరిసారి కులగణన జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న తర్వాత, అధికారంలో ఉన్నప్పుడు అంటే బీసీల యొక్క, ఎస్సీల యొక్క, ఎస్టీల యొక్క, లేకపోతే వివిధ అంటే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వెనకబాటుతనంలో ఉన్నటువంటి వారి యొక్క ఈబీసీలుగా పరిగణిస్తున్న వారి యొక్క లెక్కలు స్పష్టంగా ఉండాలని ఆలోచించాడు జగన్మోహన్ రెడ్డి గారు. సూక్ష్మంగా ఆలోచించి సామాజిక న్యాయాన్ని సాధించాలని అంటే అన్ని వర్గాల యొక్క ఆలోచనల్ని కూడా మనం స్వీకరించాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాభిప్రాయ సేకరణ చేసింది. విశాఖపట్నంలో, రాజమండ్రిలో, విజయవాడలో, తిరుపతిలో, కర్నూలులో జిల్లా కలెక్టర్ల అధ్యక్షతన సమావేశాలు నిర్వహించి వివిధ కుల సంఘాలకు సంబంధించినటువంటి ఆ కులాలు ఏ విధంగా జీవనం సాగిస్తున్నాయి, ప్రభుత్వ అవసరాలు ఎలా అవసరాలు ఉన్నాయి, ప్రభుత్వ అవసరాలు ఆ కులాలకి, ప్రభుత్వ అవసరాలు అందటంలో ఉన్న లోపాలు ఏమిటి, ఆ కుల సంఘ నాయకుల యొక్క అభిప్రాయాలను కూడా సేకరించి ఏదైతే మన రాష్ట్రంలో ఆనాటికి ఉన్నటువంటి గొప్ప వ్యవస్థ, బీహార్ రాష్ట్రానికి ఆ వసతి లేదు. నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం.